మానేరు రివర్ ఫ్రంట్ కాదు, అది మనీ రివర్ ఫ్రంట్ కాదు, మనీ కోసమే ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చినట్టు కొట్టచ్చినట్టు కనబడుతుంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెండు దొందు దొందే. ఈ రెండు ప్రభుత్వాలు కూడా ప్రజలకు న్యాయం చేయని ప్రభుత్వాలుగా ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రజలకు ఈ రివర్ ఫ్రంట్ తోటి ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేదు. దమ్మిడి రూపాయి ఉపయోగం కూడా ఈ మానేరు రివర్ ఫ్రంట్ లేదు. ఎందుకు లేదంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం పాలకులు ఎందుకు తీసుకొచ్చారా అంటే కాంట్రాక్టర్లకు కమిషన్లు దొబ్బిపేయడానికి, తద్వారా వీళ్ళు లబ్ధి పొందడానికి, కమిషన్ల ద్వారా కాంట్రాక్టర్ ద్వారా వీళ్ళు లబ్ధి పొందడానికి, వాళ్ళు లబ్ధి పొందడానికి దొందు దొందు ఇద్దరు కలిసి ఆ రివర్ ఫ్రంట్ తీసుకొచ్చారు. దాని ద్వారా ఎవరికైనా కరీంనగర్ ప్రజలు ఉపయోగం ఉందండి? ఫస్ట్ దీని ఎస్టిమేట్ ఎంత? 400 కోట్లతో అని చెప్పి దీన్ని నిర్మిస్తామని చెప్పి ఎస్టిమేట్ చేసుకున్నారు ప్రభుత్వం గత పాలకులు. ఇప్పుడు దీన్ని ప్రతిపాదనలు పెంచిర్రు, 470 కోట్లకు చేసిర్రు. ఇది సంవత్సరంలో కూడా పూర్తి చేస్తున్నారు. 2.5 సంవత్సరం అయిందా, మళ్ళీ సంవత్సరం దాకా కూడా దీన్ని పొడిగించే అవకాశం ఉంది. ఇంకా సంవత్సరం అయినా అవుతుందో కాదో తెలియని పరిస్థితి. ఈ సమయంలోగా మేము ఈ రివర్ ఫ్రంట్ నిర్మిస్తాము, ప్రజలకు అందుబాటులో చేస్తామని చెప్పి మీరు కరీంనగర్ ప్రజలకు శ్వేతపత్రం చేయాలా? ఈ రివర్ ఫ్రంట్ ద్వారా ఎవరి జేబులోకి డబ్బులు పోయినాయి, ఏ కాంట్రాక్ట్ లబ్ధి పొందిండు?
గత ప్రభుత్వం చేపట్టిన మానేరు రివర్ ఫ్రంట్ పనుల్లో నాణ్యత కొరవడిందని, వర్షానికి చెక్ డ్యాములు కొట్టుకుపోయాయని, వాటిపై విచారణ.